హేతాంశ్ అయితే ఇప్పుడు మెట్ల మీద నుంచి అయితే పడిపోయినాడు. ఒక్కసారిగా మాకైతే గుండె ఆగినంత పని అయింది.
వాడైతే టకటక వచ్చినాడు. ఆ మెట్టు మీద నుంచి ఇట్లా పడి బోన్లా పడి బోన్లా పడి మొత్తం టక జారుతున్నాడు. మొత్తం నున్నగా ఉన్నాయి కాబట్టి, గ్రానైట్ బండలు కాబట్టి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే పెద్ద ప్రమాదం తప్పిందని అనుకోవాలి. ఎందుకంటే మేము ఈ మెట్లకి ఏం స్టీల్ ఏం పెట్టించుకోలేదండి. స్టీల్ ఏం పెట్టించుకోకపోవడం వల్ల దానిపైనకైతే ఎక్కుతున్నారు అనమాట పిల్లలు. పిల్లలకు కొంచెం అడ్డుగా ఉంటే ఇబ్బంది ఉండదని, అంటే ఎక్కడానికి వాళ్ళకి ఆస్కారం ఉండదని అసలు తాపలాల మీద ఏం పెట్టొద్దండి.
రా మమ్మీ, వద్దుదా
అది చిన్న తీసుకొచ్చినన్న మెట్లల్లా ఏదైనా పెడితే పిల్లలు ఎక్కకుండా ఉంటారు, వాళ్ళకి అడ్డు ఉంటుందని మేమైతే అన్నీ అట్లా పెట్టేస్తున్నాం.
దా, వద్దుదా.
చాలామంది కూడా కామెంట్ చేసినారు, చాలా గలీజ్గా ఉంది, ఆహా చాలా గలీజ్గా ఉంది, ఏమన్నా స్టీ అది పెట్టించుకోండి, పిల్లలు ఖచ్చితంగా జారి పడతారు అని చెప్పినారు.
మీరు స్టీల్ పెట్టించుకోవచ్చు కదా అన్నారు.
ఇంకొకటి ఏంటంటే ఆ తాపలల్లో అన్నీ అట్లా పెట్టుకోకండి, ఇల్లు బాగా రెడీ చేసుకున్న తర్వాత అట్లా ఉంటే చాలా ఘోరంగా ఉంటుంది అని అన్నారు. మేము ఎందుకు పెట్టినామంటే స్టీల్ పెట్టించుకునే వరకు కొంచెం కింది నుంచి పై వరకు పెట్టాలంటే చాలా ఖర్చు అవుతుంది కాబట్టి ఆ బిందె, ఆ చీపురు, ఆ చెత్త డబ్బా, ఆ పీట, గిన్నె అవన్నీ పెట్టామన్నమాట.
ఆ.
ఎందుకంటే కొంచెము మనకు డబ్బు రొటేషన్ అయిన తర్వాత నిదానంగా పెట్టించుకోవచ్చు అని. అది అంటే రెండు సార్లను మూడు సార్లను అయితే పట్టుకున్నామండి. అంటే ప్రతిసారి బయటకు వస్తూ ఉంటారు కాబట్టి పిల్లలు ఆడుకోవడానికి. వాడైతే టకటక వచ్చినాడు. ఆ మెట్టు మీద నుంచి ఇట్లా పడి బోన్లా పడి మొత్తం టక జారుతున్నాడు. మొత్తం నున్నగా ఉన్నాయి కాబట్టి, గ్రానైట్ బండలు కాబట్టి జస్ట్ మిస్ అండి, లేకపోతే అటు పడేటోడు. ఎందుకంటే అటు పట్టుకోవడానికి ఏం లేదు, ఏం ఆపడానికి ఏం బేస్ లేదు కాబట్టి ఈ మూల నుంచి ఈ బిందె మీద మూత తీయడానికి ఎక్కినాడు అనమాట. అట్లే అట్లే పడ్డాడు. నేను గట్టిగా అరవగానే వాడు భయానికో మరి ఎందుకో నేను అరవడం వల్ల పడ్డాడో,
భయానికే ఉంటాడు నువ్వు అడవడం వల్లే.
నేనేంటంటే వాడు అటు సైడ్ పడ్డాడు అనుకోండి, కొద్దిగా జరుగు, అటు సైడ్ పడితే ఇంకెంత ప్రమాదం చెప్పండి. ఆడ బట్టలు ఉతికే దగ్గర గచ్చు మీద పడితే ఎంత ప్రమాదం.
ఉండురా నా అమ్మలు ఆడుకుందులే కొద్దిసేపు ఉండు.
కొద్దిసేపు అట్లా ఉండరాదు, ఒక్క చోట ఉండడండి. అల్లరి అంటే అల్లరి, విపరీతమైన అల్లరి అనమాట. ఒక్క చోట ఉండడు, విపరీతమైన అల్లరి. వీనితో పాటు వాళ్ళ అక్కను కూడా తీసుకొని పోతూ ఉంటాడు అనమాట. వీని వెనక యథాంశ వెనక హెలెన్ ఎక్కుతూ ఉంటుంది మెల్లగా. కాకపోతే హెలెన్ అయితే రెండో మెట్టులో ఎక్కి కూర్చుంటుందండి. వీళ్ళలాగా టక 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 ఎక్కదు.
పైదాకా ఎక్కదు.
వీడు మొత్తం మొత్తం తులవ అన్నమాట. అంటే వీడు ఖచ్చితంగా ఆ తాప వరకు ఎక్కాలా, ఆ ఎక్కిన తర్వాత ఆ గిన్నె తీయాలా. జస్ట్ మిస్ అండి, లేకపోతే మాత్రం ఈరోజు హాస్పిటల్లో ఉందాము. హాస్పిటల్ ఉంటే మాత్రం ఇక ఏం లేదండి, చాలా ఘోరమే. ఇక ఒకటి అనుకుంటే ఒకటి, ఒకటి అనుకుంటే ఒకటి, ఇప్పటికే ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. ఏమో నేను అందుకోసమే అండి మొహాలు గిహాలు ఏం కడగలేదు. న్యాచురల్గా ఎట్లా పలాంటి విషయం అయితే జరిగింది కాబట్టి నేను ఈ వీడియో అయితే చేస్తున్నానండి. పిల్లలు ఉంటే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. అందులో పిల్లలకు కొంచెం నడవడం అలవాటైన తర్వాత మాత్రము, ఇంతకుముందు అంటే ఫస్ట్ ఏమైందంటే గుడ్లు ఉడకబెట్టినాము. ఉడకబెట్టిన తర్వాత అది గంట గంటన్నర అయింది ఉడకబెట్టి కూడా, చల్లారినాయి నీళ్ళు.
గుడ్లు ఉడకబెట్టి ఆ పక్కన పెట్టినాం, ఎగ్స్ తీసి వేరే దాంట్లో పెట్టాం అనమాట, ఎందుకంటే ఉడికినాయి కాబట్టి. వాడు అప్పుడే కిచెన్లోకి వచ్చినాడు, లత ఏమో తీసుకోవాలని అంటే ఆ కిచెన్ బండకి మోటుకుంది కదబ్బా, లైట్ కూడా వేస్తలేము, ఎందుకంటే కిచెన్లో లైట్
ఎంత దూరంగా పెట్టినా కాళ్ళు వేళ్ళ మీద నిలబడి తీసుకుంటున్నాడు.
మొత్తం ఇట్లా కొనవేళ్ళ మీద నిలబడి ఇట్లా కొట్టేసరికి ఆ మొత్తం మీద పడింది. ఒకవేళ వేడి ఉంటే ఏం జరుగున్నాయేమో, అదొక ఇబ్బందే కదా. వీళ్ళని వేడి నీళ్ళు కాదు, గుండె ఆగినంత పని అయిపోయింది.
ఎట్లా దేవుడి దయ వల్ల వేడి నీళ్ళు కాదు, చల్లారినాయి కాదు.
ఒకవేళ దాని ప్లేస్లోనే ఆయిల్ ఉండు, ఏం హెలెన్ ఇంతే ఏం అనలేం, చిన్నపిల్లలు ఏమంటాం,
వీళ్ళని ఏమంటావు పిల్లలని?
దెబ్బలు పడతాయి నీకు. ఇదండి పరిస్థితి. అయితే మాత్రం పిల్లలు ఉంటే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట పిల్లలు.
ఎంత జాగ్రత్తగా చూసుకుంటానే కానీ ఎత్తితే బయటకు వస్తాడు, తాపలెక్కుతాడు.
అది
లేదంటే వంట రూమ్లోకి పోయి డోర్లు వేసి చేతులు ఇరికించుకుంటుంటారు.
అవి అండి కబోర్డ్లు అవి మేము ఎట్లా పెట్టించినామంటే మళ్ళీ ఇబ్బంది లేకుండా మ్యాగ్నెట్ లేకుండా పెట్టించినామని.
మ్యాగ్నెట్ లేకుండా ఆటోమేటిక్ డోర్లు పెట్టించినాం.
అయితే ఏం చేస్తున్నారంటే ఒక చేయన్న మామూలుగా తీసి ఆడుకుంటారు ఆడుకుంటారు, ఒక చేయన్లో పెట్టి ఇంకొక చేతితో నొక్కుతారు, వాళ్ళకి ఏం తెలుస్తుంది, అదొక ఇబ్బంది అవుతుంది.
వాళ్ళకై వాళ్ళే ఇట్లా చేయి పెడతారు, నొక్కుతున్నారు వేరే డోర్.
అది కేకలు పెట్టడము, ఇక ఏం చేస్తాం, పిల్లల గురించి పట్టుకోవడం అనేది చాలా ఇబ్బంది అండి. ఈమె ఇక్కడ తుడుస్తుంది, హెలెన్ అయితే గోడ తుడుస్తుంది.
గోడ తుడుస్తుంది. ఏనైనా ఎతాన్సు
ఇక వీళ్ళ పెదనాయన కాడికి వచ్చినాడు వీడు, ఒక్కొక్కరి దగ్గరికి ఒక్కొక్కరి దగ్గరికి అయితే చేంజ్ అవుతున్నాడు. దా హెలెన్ దా రా మమ్మీ దా, నీకు ఇస్తా దా కెమెరా మళ్ళీ నీకు ఇస్తా. హాయ్ చెప్పినావా మరి? హాయ్ చెప్పినావా? జస్ట్ మిస్ అండి.
హాయ్ చెప్పమ్మ.
అక్కడ చూడండి, లేస్తాడు జారి పడతాడు, లేస్తాడు జారి పడతాడు. ఇక కోపం రా కోపం రమ్మంటే రాదా బాబా?
ఎక్కువ పడతాడని కింద
నువ్వు పైతాపల మీద కూర్చో, కింద కూర్చోకు మొత్తం, దా కూర్చో. అగో అగో ఒట్టొట్టిగానే తూలి తూలి పడతా ఉంటాడు. చెప్తే ఇనే పిల్లలు కాదు, అంటే వాళ్ళకి అర్థం కాదులేండి, మెయిన్ ముఖ్యంగా అయితే వాళ్ళకి తెలియదు. నీ గురించే చెప్పే తాత,
తెలిసిన పిల్లలు అయితే తులా ఎందుకు చేస్తారు?
జాగ్రత్తగా ఉండవని చెప్తానా.
అడకుసబమ్మ
తాపలు ఎక్కి పడితే చూడాలి, చూడండి తాపలు ఎక్కడము ఇదే అలవాటు.
ఇద్దామని
వాళ్ళ అమ్మ ఈడ కూర్చుంది కాబట్టి ఆ మోట నుంచి చెప్తున్నాడు. ముందు అలవాటు చేసింది వీడే అండి, వీడే మొత్తం అలవాటు అంతా చేసిండు. ఇప్పుడు ఆ పాప కూడా వింటుంది. ఏం మమ్మీ దా ఇట్రా రా దా,
రా రామా రా దా దా
అత్త వచ్చిందంట, పిలుచుకో.
అత్త వచ్చిందంట దా.
అది జేజా దా, అది వచ్చింది.
సాయంత్రం పూట హ్యాపీగా టీ తాగుదామని అనుకుంటున్నాం అంతే. వీడేమో కోడిగుడ్ల నీళ్ళు మీద పోసుకున్నాడు, అవి ఇంకా వేడి లేవు కాబట్టి సరిపోయింది. సరేలే అని తిట్టినాము, ఇల్లంతా తుడుచుకున్నాము. బయటకు వచ్చేసరికి వీడు ఆ తాపల మీద ఉన్నాడు, ఆ బిందె తీసుకుంటా. అది రెండు సార్లునో మూడు సార్లునో మొన్న వెనక్కి పడతా అంటే నేను అందుకున్నా. ఇది ప్రతిరోజు ఇది ఒక టాస్క్ లాగా అయిపోయింది అనమాట. ఆగ చూడండి, ఆ లోపలికి వెళ్ళనీయకపోతే ఇక వాని రోదన రోదన కాదు. ఇంకా చూడండి వీడియో కానీ తీయనియరు. హాయ్ చెప్తున్నావా కెమెరా కావాలని, అబ్బా అబ్బా. ఇంకా చూడండి ముద్దు ముద్దుగా కెమెరా లాక్కోవడానికి అయితే వస్తుంది. చేసేటివన్నీ చేస్తారు అంతేనా?
దామా మీ అల్లరి చేద్దా, నీకు ఇస్తాదా మరి కూర్చో, ఇస్తా ఇస్తా నీకు, కూర్చో కూర్చో.
ఇటురామా హెలెన్, ఇటు కూర్చుందా,
అమ్మ దగ్గర అమ్మ ఆడ కూర్చుంటుంది చూడండి. ఏమరా యథాంశి కింద పడ్డానికి చల్లగా ఉంది అరపానం? యథాంశి బాగుందా ఇప్పుడు? ఏం పిల్లలే ఏమండి,
అది తెచ్చుకోపో.
పిల్లలు అంతే లేరా?
ఏం పిల్లలు అంతే లేరా, చూసుకుంటానే ఉంటాము. నేను చిన్నన్ననో లతనో చూసుకుంటానే ఉంటాం అనమాట. ఎప్పుడు ఏదో ఒకటి చేస్తారు, అటు ఇటు చేసి వెంటనే మాయం. ఆ కిచెన్లోకి పరిగెట్టడము, ఆ బెడ్రూమ్లోకి పరిగెట్టడము, బెడ్రూమ్ డోర్ తీసే చాలు పరిగెత్తుకుంటూ పోవడము, లేదు అంటే కిచెన్లోకి వెళ్ళిపోవడమే. అట్లా ఇట్లా కాదు అంటే
ఇప్పుడు ఇంకా అది గడెలు కూడా అంతా లోపలికి పోయి డోర్ కూడా పెట్టుకున్నాను.
ఆ గడెలు కూడా అందుతున్నాయండి, లోపలికి పోయి డోర్ పెట్టుకుంటున్నారు. ఇక ఏం చేస్తాం?
వద్దురా మమ్మీ, కొడతాంగా
హెలెన్ చెప్తే వినే పరిస్థితి లేదు. మళ్ళీ బయటికి పోతే మొత్తం కిందికి దిగాలని అట్లా బయటికి తీసుకుపోలేము. ఇంట్లో పెట్టి మనం మరీ ఏమంటారంటే డోర్ వేసుకొని ఉంటే వాళ్ళకు పిల్లలకు మన అంత ఫ్రీడమ్ లాగా ఉండాలి, కానీ డోర్ వేసుకొని ఇంట్లో పెట్టడం అట్లా మంచిది కాదు. మేము కూడా వద్దని అనుకున్నాము, అందుకోసమే డోర్ తీస్తున్నాం. ఆ డోర్ గడిలు కొడతానే ఉంటారు, మేము ఆపుతానే ఉంటాం, అరుస్తానే ఉంటాం, అయినా కూడా ఏం పట్టించుకోరు.
ఇది.
వాళ్ళ ఆట వాళ్ళదే. ఏంది మమ్మీ ఈ మధ్య అయితే ఏది పడితే అది నోట్లో మాత్రం పెట్టుకోవట్లేదండి. ఏదన్నా కింద పడితే ఇట్లా బట్టి ఇట్లా చూపిస్తున్నారు, తీసుకుంటున్నాం. వాళ్ళకు టానిక్ వేయాలి కదా,
తెస్తా.
త్రీ మంత్స్ వరకు ఖచ్చితంగా వేయాలండి. ఇచ్చిందేమో యథాంశ గానికి ఒక్కనికే,
కానీ పాప కూడా
హెలన్ బాగానికి వస్తుంది.
హెలన్ బాగానికి వస్తాను,
హెలెన్ కూడా ఈ మధ్య నోట పెట్టుకుంటుంది కాబట్టి పాపకు కూడా
పాప కూడా కొద్దిగా వేస్తాను. ఆగు చూడు చూడు చూడండి, దీనికోసం వస్తుంది అనమాట.
మూత పెట్టేసి.
చూడండి ఇది కూడా కొరుకుతూ ఉంటారు లాస్ట్కి. ఇది యథాంశ గానికి.
అవును
మరి కావాలంటే ఇవా ఎత్తు
బాగుందా యథాంశ?
వన్ ఎంఎల్ వేసినావా ఫుల్?
వేసిన.
బాగుందా?
ఇగో హెలెన్ చూడండి ఎంత బాగా వేసుకుంటుందా. హెలెన్, that is Helen అనమాట. హెలెన్ మాత్రం అల్లరి చేయదు, అదేంటి డబ్బా అంత తులవ చేయదు.
వద్దులే నాయన.
వాళ్ళ అమ్మని చూస్తే వాళ్ళకు చిన్నపిల్లలాగా అనిపిస్తుంది అనమాట. వాళ్ళ అమ్మ చెప్పింది ఎక్కువ సైడ్ వినరండి, అల్లరి ఎక్కువ ఉంటుంది. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండండి. అమ్మో చాలా ప్రాబ్లం అండి, ప్రతిరోజు జాగ్రత్తగానే ఉండాలి.
ఓ మమ్మీ
యథాంశ,
బయట జరిగే ప్రాబ్లమ్స్ వల్లనే పిల్లలను బాగా జాగ్రత్తగా చూసుకోవాలనుకుంటే ఇంకా ఇంట్లో కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి ప్రతి ఒక్కటి కూడా.
అక్కడ వద్దుమా, అక్కడ వద్దుమా. అయ్యో.
ఇది మా బ్లాగ్ అండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము ముందరికైతే వస్తూ ఉంటామండి. మరి ఉంటామండి. Bye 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 bye.
bye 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 bye.